దర్శి నగర పంచాయతీ బంగారమ్మ బావి వద్ద ఈ రోజు శ్రీవిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆరాధనా మహోత్సవం నిర్వహించబడుతుందని ఆలయ సిద్ధాంతి పూసపాటి నాగేశ్వరరావు, ఆలయ ధర్మకర్త కోసూరి విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రపటాన్ని చిన్న మందిరంలో ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో కోసూరి వెంకట చలపతి వారు ధర్మపత్ని విజయలక్ష్మి, పురోహితుడు వడ్డెం గుంట సుబ్బారావు సహకారంతో అప్పటి నుండి నేటి వరకు పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. భక్తుల సహాయ సహకారంతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, వైశాఖ శుద్ధ దశమి రోజున ఆరాధన వైభవ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సంతర్పణ జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కట్టెకోట హరీష్, కంచర్ల శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
అది కొత్త గిన్నె పెట్టరా, తర్వాత ఏం తీసుకుందాం మనం.
పంతులు గారు కొద్ది పక్క రండి, కొద్ది పక్క రండి పంతులు గారు.
కొత్త గిన్నె పెట్టరా మళ్ళీ తర్వాత.
మన బండి మీద కొత్త గిన్నె తీసుకుందాం.
కొత్త గిన్నె కావాలి, అదే బాగా.
ఓం శ్రీ గురుభ్యో నమః. S D V R news channel city news వారికి నమస్కారం. మన ఓం గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విరాట్ పదవిఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రోక్తారం శ్రీ వీర బ్రహ్మ గురుం భజే.
న్యూస్ మనకి స్వామి చేత ఇప్పిస్తున్నాం. మీరు కూడా పక్కన ఉంటే బాగుంటుంది.
మన దర్శి పట్టణంలో బంగారమ్మ బావి వద్ద మరి గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అనగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇక్కడ చిన్న మందిరంగా ఏర్పాటు చేసుకొని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క పటం పెట్టుకొని పూజలు నడుపుకుంటా వచ్చేటువంటి వాళ్ళు.
ఇటు చూడ ఇటు చూడండి సార్.
తదుపరి పంతొమ్మిది వందల తొంభై మూడులో శ్రీ క్రోసూరి వెంకట చలపతిరావు గారు ధర్మపత్ని విజయలక్ష్మి గారి యొక్క పర్యవేక్షణలో పండిత పామర్తి నాగభూషణ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వర్తించబడ్డాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మరి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుపుకుంటూ భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఆలయము దినదిన ప్రవర్ధమానంగా మరి జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశమి రోజున శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధనా మహోత్సవ కార్యక్రమాలు మరి అత్యంత వైభవపేతంగా నిర్వర్తించబడుతూ ఉంటాయి. అలాగనే స్వామివారి యొక్క వార్షిక కళ్యాణము ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అలా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణము, ఆరాధన, అలాగనే ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ వచ్చారు. తదుపరి మరలా భక్తుల యొక్క కోరిక ప్రకారము మరి ఈ యొక్క ఆలయానికి ఉత్తరం వైపున శ్రీ లక్ష్మీ తిరుపతాంబ సమేత గోపయ్య స్వామి వారి యొక్క దేవస్థానం కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది జరిగింది. అక్కడ కూడా విశేషంగా పూజలు అందుకుంటూ ఉన్నారు అమ్మవారు, స్వామివారు.
ప్రతి సంవత్సరం కళ్యాణం,
అలాగనే ప్రతి సంవత్సరము అమ్మవారి యొక్క విశ్వశాంతి కళ్యాణం కూడా జర మాఘ పౌర్ణమి రోజున అమ్మవారి యొక్క విశ్వశాంతి కళ్యాణం జరుగుతూ ఉంది.
మాఘ పౌర్ణమి అమ్మవారి కళ్యాణం
అలాగనే ఈ ఆలయానికి మరి వాయువ్య భాగంలో, పరమట భాగంలో ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్ట, అలాగనే నాగేంద్ర స్వామి వారి యొక్క ప్రతిష్ట కూడా ఏర్పాటు జరిగింది. అలాగనే పంతొ రెండు వేల ఇరవై రెండులో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క స్తూప ఆవిష్కరణ కార్యక్రమాలన్నీ కూడా, స్తూప ప్రతిష్టా కార్యక్రమాలు ఎంతో విశేషంగా జరిగాయి.
ప్రతిష్ట.
ఈ యొక్క కార్యక్రమాల్లో విశేషంగా జనం పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఆరాధన రోజు స్తూపానికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. ఈ రోజు ప్రప్రథమంగా మరి ఈ యొక్క ఆరాధన సందర్భాన్ని పురస్కరించుకొని విశ్వశాంతి కొరకు, లోకశాంతి కొరకు, మన దర్శి గ్రామ శాంతి కొరకు ప్రప్రథమంగా గణపతి పూజ, పుణ్యాహచన, ఆ యొక్క పుణ్య దంపతులు కంకణ ధారణ, అలాగనే విశ్వశాంతి హోమము, అలాగనే స్తూపానికి పంచామృత అభిషేక కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించబడుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చక్కగా మరి కమిటీ సభ్యులు, కార్యకర్తలు పర్యవేక్షణలో భక్తుల యొక్క సహాయ సహకారాలతో దేదీప్యమానంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకు అందరూ కూడా సహకరించి స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొంది తరిస్తారని మనస వాచ కర్మణ తెలియజేస్తూ ఉన్నాం.